Praise God. దేవుని నామానికి స్తోత్రములు. practical christianity సిరీస్కి మిమ్మల్ని అందరినీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఆహ్వానించుచున్నాను. మరి యొక్క ఉదయకాలం దేవుని మాటలను ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయమును బట్టి ఆయనకు వందనములు చెల్లిస్తున్నాం. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, మీ కుమారుడు ఈ లోకంలోనికి వచ్చి మా నిమిత్తమై సిలువలో మరణించారు. వధకు తేబడిన గొర్రె పిల్ల వలె బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా ఉండే గొర్రె పిల్ల వలె క్రీస్తు ప్రభు ఉన్నారు. తండ్రి, ఈ విధముగా మా కొరకు ఎంతో తనను తాను తగ్గించుకున్నారు. మేము మీ మాటలను ధ్యానించుచుండగా క్రీస్తు ప్రభు యొక్క గుణగణాలన్నింటినీ కూడా మేము అర్థం చేసుకున్నట్లుగా సహాయమును అనుగ్రహించండి. యోహాను సువార్తలో నుంచి మేము ధ్యానించుచున్న ఐఎమ్ సేయింగ్ని మేము అర్థం చేసుకున్నట్లుగా మాకు కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Once again, good morning everybody. Reformed Church of India YouTube ఛానల్ని మీరందరూ కూడా రెగ్యులర్గా ఫాలో అవుతున్నారని నమ్ముతున్నాము. దేవుని యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండాలి అంటే ఈ ఛానల్ని మీ బంధువర్గానికి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా పరిచయం చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క మాటలను మనము కాక్ అండ్ బుల్ స్టోరీస్ ఏమీ లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా దీనిని ఎక్స్పోజిషన్ చూస్తున్నాము. మీరు ఇప్పటికే గమనించి ఉన్నారని నమ్ముచు ఉన్నాము. So in the name of our Lord and Savior Jesus Christ, I would like to request you to share this channel to your kith and kin. Let us straight away go into the uh, scripture. Let us read uh, John chapter ten. యోహాను సువార్త పదవ అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలలో ఉన్న దేవుని యొక్క మాటలను మనము ధ్యానించుచు ఉన్నాము. సో ఈ ఇక్కడ గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడునై ఉన్నాడు అని యేసు ప్రభువు చెప్తూ ఉన్నారు.
ఇది శాస్త్రులు పరిసయ్యులైనటువంటి వారు యూదులను వారు ఏ విధంగా, I mean the Israelites, the Israelites are comparison of the sheep. వారు గొర్రెల వంటి వారిగా ఉంటే వారిని ఫ్లీస్ చేసేవారిగాను, అనగా దాని యొక్క ఊల్ని, ఉన్నిని వారు దొంగిలించేటువంటి వారిగాను, గొర్రెలను వారు కఠినంగా పాలించేవారిగాను ఉంటూ ఉన్నారు అని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Now we should know who is a false shepherd and who is the true shepherd. ఎవరు ఎవరు ప్రాక్సీ లేదు అంటే ఎవరు సూడో షెపర్డ్స్ అనగా దొంగ కాపరులు, ఎవరు మంచి కాపరి అనే దానిని చెప్పడానికి యేసు ప్రభువు ఇక్కడ ఈ పారోఈమియా అని అంటాము దీనిని. పారోఈమియా అంటే ఇది పారబుల్ కాదు, కానీ ఒక సాదృశ్యము అని ఆరవ వచనం చెప్తుంది. ఈ సాదృశ్యము యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులు ఎట్టివో వారు గ్రహించుకొనలేదు. గొర్రెలు చాలా ఇన్నోసెంట్ బీయింగ్స్గా ఉంటాయి, ఇన్నోసెంట్ యానిమల్స్ ఇవి. వాటికి సరి అయినటువంటి జ్ఞానం ఉండదు. వాటిని ఎవరో ఒకరు నడిపిస్తూ ఉండాలి. ఈ నడిపించేవాడు సరి అయిన కాపరి అయినట్లయితే వారు సరి అయిన మార్గంలో నడుస్తారు, లేదంటే సరి అయిన మార్గంలో అవి నడుస్తాయి. ఇజ్రాయేలీలు ఈ పరిసయ్యుల ద్వారా వారు నడిపించబడుతూ ఉన్నారు. అయితే ఈ పరిసయ్యులు వారి యొక్క స్వలాభం కోసం సమస్తమును కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఈ గొర్రెల యొక్క బాగోగులను ఏమాత్రమును కూడా చూసుకోవడం లేదు అనే దానిని మనము గత ఎపిసోడ్స్లో నేర్చుకున్నాము. సో ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతున్నది గొప్ప కాపరి, మంచి కాపరి, నిజమైన కాపరి, మెస్సియాగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభువే అని. ఈ ఇప్పుడున్నటువంటి యూదా మతం, యూదా మతంలో నుంచి ఈ యూదులైన వారిని బయటకు, I mean they he wanted to call them, call his own sheep out of the fold. The fold is Judaism. ఈ యూదా మతం అనే ఈ గొర్రెల దొడ్డిలో అనేకమైన గొర్రెలు ఉన్నాయి. తనదైన గొర్రెలను, తన గొర్రెలను ఆయన బయటకు పిలిచి వారిని తన యొక్క మార్గంలోనికి తీసుకొని రావాలనేది ఆయన యొక్క ఉద్దేశం. The door is nothing but the The entry that the Lord has the Lord has appointed or the Lord has established. దైవ దైవ చిత్తానుసారమైన, దైవ నిర్ణయానుసారమైన ప్రవేశ మార్గం అది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువే. డోర్ కీపర్ ఏమో he is the I mean the reference to the Holy Spirit. పరిశుద్ధాత్మునికి సాదృశ్యంగా ఉంటుంది ఈ ఉంటాడు ఈ డోర్ కీపర్. తర్వాత the thieves, ఇక్కడ దొంగలు దోచుకునేటువంటి వారు ఉన్నారు కదా, దొంగలు దోచుకొని వారినై ఉన్నారు అని అంటున్నారు యేసు ప్రభు. వీరు false religious leaders, they are equal to robbers who didn't come through the door. సరి అయిన ద్వారం నుంచి వారు దేవుని యొక్క చిత్తంలోనికి, దేవుని యొక్క సన్నిధిలోనికి రాలేదు. అందుకనే వారు సరి అయిన మార్గంలో రాలేకపోవడాన్ని బట్టి దేవుని యొక్క మార్గమును వారు సరి అయిన రీతిలో అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. Another another unique false shepherd is also gonna come అని జకరియా గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్తూ ఉన్నాడు దేవుడు. సో జకరియా పదకొండు పదిహేను ప్రకారం ఒక యూనిక్ ఫాల్స్ షెపర్డ్. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి సూడో షెపర్డ్స్ లేదంటే సూడో పాస్టర్స్ ఉన్నారే, దొంగ దైవ సేవకులుగా చలామణి, మంచి సేవకులుగా చలామణి అవుతున్న దొంగ సేవకులు ఉన్నారే, వీరందరూ కూడా దేనికి లీడ్ చేస్తున్నారంటే they are under deception. వారు మోసంలో ఉన్నారు, మోసంలో సంఘస్థులను నడిపిస్తూ ఉన్నారు. చివరికి గజమోసగాడైన సాతానుడు అంత్యక్రీస్తుగా వచ్చినప్పుడు ఆ మోసగాని యొక్క మోసంలో వీరందరూ కూడా పడిపోతారు. అయితే మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క సంరక్షణలో ఉన్నటువంటి వారు, లేదు అంటే దేవుని నిర్ణయానుసారమైన ప్రవేశ మార్గం ద్వారా దేవుని తెలుసుకొని దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తూ ఇందులో కల్పితాలు, సొంత ఏమంటాము వారికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్సెస్ లేదంటే దైనందిన కార్యక్రమాల్లో వారు ఫేస్ చేస్తున్నటువంటి విషయాలు, I mean spiritual things కాకుండా అనేకమైన విషయాలను సంఘాలలో చెప్తూ ఉంటారు. నేను ఒకసారి విమానంలో ప్రయాణిస్తూ ఉండగా ఇలా జరిగింది, అలా జరిగింది అని. ఇప్పుడు ఇవన్నీ కూడా అవసరమా అని ఆలోచన చేస్తే అటువంటివి అవసరం లేదు. ఎందుకంటే దైవవాక్యంను బోధించడానికే మనకు సరిగా సమయం సరిపోదు. అందరూ కూడా సమయానికి చర్చ్కి I mean రాకపోయినా కూడా సమయానికి విడిచిపెట్టేయాలని అనుకుంటారు. అలాంటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఒక గుడ్ చంక్ ఆఫ్ మెసేజ్ని అందించాలి అంటే మనం అనవసరమైన విషయాలను కలిపి చెప్పవలసిన అవసరం లేదు. అలాగే చెప్తూ అసలు విషయాన్ని చెప్పకుండా, లేదు అంటే పరిశుద్ధ గ్రంథం ఏ విషయాలనైతే రీఇటరేట్ చేస్తుందో, ఏ విషయాలైతే ఖచ్చితంగా పాటించాలని చెప్తుందో వాటిని చెప్పకుండా వాటిని మ్యానిపులేట్ చేసేసి చెప్పేటువంటి వారు సంఘమును మోసం చేస్తున్నారు, క్రైస్తవులను మోసం చేస్తున్నారు. ఆ విధంగా మోసం చేస్తూ చివరికి గజ మోసగాడైన సాతానుని యొక్క మోసంలో చిక్కుకుపోయేలాగా చేస్తూ ఉంటారు. అందుకనే వీరు యునీక్ ఫాల్స్ షెపర్డ్ రాబోతున్నాడే, ఆ రాబోతున్నటువంటి ఫాల్స్ షెపర్డ్స్కి షెపర్డ్కి పరి వారు ఏమంటాము శాంపుల్ లాగా ఈ దినాలలో కనిపిస్తూ ఉన్నారు. అందుకని యేసు ప్రభువుని లోకంలోనికి దేవుడు పంపించి ఆయన చేతి క్రింద మనలను దాటించి నిబంధనకు లోపరుస్తాను అని చెప్తూ ఉన్నాడు యెహెజ్కేలు గ్రంథం ఇరవైవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో. సో దొంగ దోచుకునేటువంటి వారైన కాపరుల యొక్క మోసంలో పడిపోకూడదు అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు now we have to we have to see what are the true marks of a Christian, a true Christian. ఒక నిజమైన క్రైస్తవునికి ఉండవలసిన లక్షణాలు. నంబర్ వన్, నిజమైన మార్పు కావాలి. మొట్టమొదటిగా నిజమైన మార్పు రావాలి. అనగా యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారిగా మన పరిస్థితి, మన హృదయ పరిస్థితిని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం బోధించినప్పుడో చదివినప్పుడో ఆయన మనతో పరిశుద్ధాత్మని ద్వారా మాట్లాడి మన పాపపు స్థితిని మనకు తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు that's the that's the awakening అని చెప్పాలి. అప్పటి వరకు మనకు ఈ విషయాలు తెలియవు. కానీ the spirit is regenerated. మన ఆత్మను దేవుడు పునరుజ్జీవింప చేసినప్పుడు పాపము గూర్చి పాపమును గూర్చి నీతిని గూర్చిన వ్యత్యాసాన్ని మనం తెలుసుకోగలుగుతాం.
ఇది this is the starting point of the sanctification, or this is the starting point where we come to understand our own condition. మన పరిస్థితిని మనం తెలుసుకోగలుగుతాం. ఇది నిజమైన మార్పును మనలో కలుగజేస్తుంది. మన హృదయం నిజంగా మారాలి. అంతేగాని ఎవరో ఏదో చెప్తున్నారు కాబట్టి, లేదంటే ఎవరో ఏదో చేస్తున్నారు కనుక మనం కూడా ఇది చేస్తే బాగుంటుంది అని అనుకొని, ఇదేదో క్రిస్టియానిటీ అంటే ఒక మంచి ఫీలింగ్ లాగా అనిపిస్తుంది, like we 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 come to we come to a kind of condition, ఒకలాంటి పరిస్థితి ఎలా ఎలా అంటే ఇదేదో బాగుంది కదా ఈ పద్ధతి అన్నట్లుగా మనం వస్తే అది నిజమైన మార్పు కానే కాదు. నిజమైన మార్పు పరిశుద్ధాత్ముడు మనలో కార్యం జరిగించినప్పుడు మనలో వస్తుంది. అది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే చాలామంది క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి వారి జీవితాలను మనం పరిశీలన చేస్తే, మేము క్రైస్తవులమని చెప్తూ ఉంటారు, కానీ ఒక్క క్రిస్టియన్ క్వాలిటీ కూడా వారిలో కనిపించదు. మన దైనందిన జీవితం అంతా కూడా అన్యుల్లాగా జీవిస్తూ ఉంటాము. ఒక్క చర్చికి వెళ్ళినప్పుడు మాత్రం మనకంటే భక్తిపరులు లేరు అన్నట్టుగా మన యొక్క ప్రవర్తన ఉంటూ ఉంటుంది. అలా కాదు, నిజంగా క్రైస్తవులుగా మారినటువంటి వారి యొక్క జీవితం సంపూర్ణంగా మార్చబడుతుంది. This is the first mark of a true Christian. రెండవది, ఈ హోలీ స్పిరిట్ డోర్ కీపర్గా ఉన్నాడు కదా, ద్వారపాలకుడు అని ఇక్కడ మనం చదువుకుంటాం. ఈ ద్వారపాలకుడు తలుపులు తీశారు, తలుపులు తీస్తాడు అని రెండవ వచనం చెప్తుంది. ద్వారమున మూడవ వచనం, అతనికి ద్వారపాలకుడు తలుపులు తలుపు తీయును. ఇప్పుడు మన హృదయం యొక్క తలుపును పరిశుద్ధాత్మ దేవుడు తెరిచాడు. తెరిచి ఇంకా ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం ఉంటూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసం ఉంటున్నప్పుడు మనకు అనేకమైన విషయాలను బోధిస్తారు. అది మన యొక్క జీవితాన్ని సమూలంగా మార్చేస్తుంది. Each and every circumstance in our life, ప్రతి పరిస్థితి, ప్రతి నడవడిక, ప్రతి ఆలోచన, ప్రతి ప్రవర్తన అంతటిలో కూడా పరిశుద్ధాత్మని యొక్క అధికారం నాకు మనం చోటిచ్చే వారంగా ఉంటాం. We will we will yield ourselves or we will submit ourselves to the leading of the Holy Spirit. అలా కాకుండా మనం మన యొక్క జీవితాన్ని మనమే జీవిస్తాము అని దేవుని ఒక ప్రక్కన కూర్చోబెట్టి నీవు ఇక్కడ ఉండు అన్నట్లుగా మన ప్రవర్తన ఉన్నట్టయితే, this is not a true mark of a true Christian.
మూడవది, కాపరి మాటలకు స్పందించేవానిగా ఉంటాడు. మన కాపరి, మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువు మన కోసం సిలువలో మరణించారు. ఇదంతా కూడా దేనికి మన మన కోసం ఆయన చేశారు అంటే మన పాపము నుంచి ప్రాయశ్చిత్తాన్ని మనకు కలిగించడానికి చేశారు. అప్పుడు మనం మనకు దేవుని యొక్క మాటలు దైవ గ్రంథంలో నుంచి దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం రెస్పాండ్ అయ్యేవారిగా ఉంటాం. అలాగనే సంఘమునకు వెళ్ళినప్పుడు దేవుని యొక్క మాటలను సంఘ కాపరి బోధిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మని చేత నడిపింపబడిన కాపరి పరిశుద్ధాత్మ యొక్క మాటలను మనకు బోధిస్తారు. అప్పుడు అది మానవ మాటలు కాదు, దేవుని మాటలను మనం వింటున్నాము. సో ఇమీడియట్గా మనలో ఆ మన కాన్షియన్స్ ప్రికింగ్ జరుగుతుంది. మన మనలో ఉన్నటువంటి పరిస్థితిని, లేదు అంటే దే దైవ వ్యతిరేకమైనటువంటి పరిస్థితి అంతటిని కూడా పరిశుద్ధాత్మ దేవుడు సంఘ కాపరి వాక్యం బోధిస్తున్నప్పుడు మనకు బోధిస్తాడు. లేదు అంటే బైబిల్ చదువుతున్నప్పుడు మనకు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మనం స్పందించే వారంగా ఉంటాం. వాత వేయబడిన మనస్సాక్షి కలిగినటువంటి వారు దేవుని యొక్క మాటలకు ఏమాత్రమును కూడా లోబడలేనటువంటి వారిగా ఉంటారు. ఇది మూడవది, దేవుని యొక్క కాపరి యొక్క మాటలకు స్పందించటం. నాలుగవది, మందతో పాటు కాపరిని వెంబడిస్తూ ఉండాలి. మందతో పాటు అంటే if we if we are attached to a church, ఒక సంఘమునకు మనం వెళ్తూ ఉన్నప్పుడు ఆ సంఘంలో ఉన్న మిగిలిన విశ్వాసులతో పాటుగా మనం వెళ్తూ ఉండాలి. మన యొక్క క్రైస్తవ ప్రయాణం సాగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఒక్కరమే ఇండివిజువల్గా ఉంటే తప్పిపోయే వారంగా ఉంటాం. We should have fellowship with the Christian believers. So వారితో మనం మన యొక్క ఆత్మీయ అనుభవాలను షేర్ చేసుకోవాలి. వారు మనతో షేర్ చేసుకుంటారు. వారి యొక్క అవసరతల్లో మనం పాలిభాగస్తులం గాను, మన అవసరతల్లో వారి పా వారు పాలిభాగస్తులుగాను, ఈ విధంగా సంఘంతో కలిసి కలిసి నడిచేటువంటి వారిగా ఉంటారు. కాపరిని వెంబడించే వారిగా ఉంటారు. కాపరి ఆ సంఘాన్ని నడిపిస్తూ ఉన్నప్పుడు మిగిలినటువంటి వారందరూ కూడా ఆ కాపరిని వెంబడిస్తూ వీరిలో అందరూ ఒకరితో ఒకరు అన్యోన్యమైన సహవాసం కలిగిన వారిగా దేవుని వెంబడిస్తూ ఉండాలి.
This is the fourth mark of a true Christian. ఐదవది, ఇతరులను సంఘానికి నడిపించాలి, కాపరి యొద్దకు నడిపించేవారిగా ఉండాలి. ఇప్పుడు రక్షింపబడిన తర్వాత, లేదు అంటే మారు మనస్సు పొందిన తర్వాత మనంతటి మనం మన వరకు చూసుకుంటూ సెల్ఫిష్గా మనం మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తాము అని అనుకుంటూ ఉంటే అది నిజమైనటువంటి క్రైస్తవుని లక్షణమే మాత్రం కూడా కానే కాదు. అందుకని దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో మనం ఏ విధంగా అయితే గతంలో జీవించామో అటువంటి దే దైవ వ్యతిరేకమైన జీవితంలో నుంచి దేవుడు మనలను మార్చారు కదా. ఈ మార్చినటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు ఇటువంటి అనుభవంలోనికి రాని అనేక మంది మన సమాజంలో ఉంటూ ఉన్నారు. మన వర్క్ ప్లేసెస్లో ఉంటారు, మన నైబర్హుడ్స్లో ఉంటూ ఉంటారు, మన కుటుంబంలో ఉంటారు. వీరందరి యొక్క బాధ్యత మన మీద ఉంటుంది. ఒకానొక దినాన్న దేవుడు మనలను ప్రశ్నిస్తారు, నిన్ను ఈ ఈ నైబర్హుడ్లో పెట్టాను, ఈ నైబర్హుడ్లో నీవు ఎంతమందికి దేవుని యొక్క వాక్యాన్ని బోధించావు, లేదంటే దేవుని యొద్దకు నడిపించావు, నిన్ను ఒక ఆఫీస్లోనో ఒక స్కూల్లోనో ఒక వర్క్ ప్లేస్లో నిన్ను ఉంచాను, అక్కడ ఇంతమంది ఉన్నారు, వీరందరికీ దేవుని యొక్క మాటలను ఎప్పుడైనా నీవు తెలియచేసావా అని అడుగుతారు. అప్పుడు మనం తెల్ల ముఖం వేసుకొని నుంచోవాల్సి వస్తుంది ఆయన ముందు. మనం ఏమి చేయలేనటువంటి వారిగా ఏమాత్రం ఉండకూడదు. The love of Christ Jesus, యేసుక్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు కలిగిన వారంగా, ఆయన ప్రేమను మన హృదయంలో కలిగిన వారంగా, ఇతరులకు దేవుని యొక్క ప్రేమను మనం పంచే వారంగా ఉంటాం. ఇది fifth mark of a true Christian. So the true Christian should have all these characteristics. If we do not have these characteristics, then there is, this is the time for us to check ourselves. Why am I not able to do all these things? ఇంకా అనేకమైనవి చెప్పవచ్చు, కానీ మనకున్నటువంటి ఈ పరిధిలో కొన్ని వాటి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ని మనం చూచాము. సో వీటన్నింటినీ మనం అవలంబించాలి అంటే దేవుని యొక్క మార్గంలో మనం నడిచేటువంటి వారముగా ఉండాలి. And we should also check our church. మన కాపరిని, మన సంఘమును కూడా మనము చెక్ చేసుకునే వారంగా ఉండాలి. దేవుని యొక్క గొర్రెలు గొర్రెలు లోబులైన అత్యాశాపరులైన మానవ తలంపులకు, లేదంటే మానవుల యొక్క ప్రయత్ ప్రయత్నాలకు, వారి యొక్క కాన్సెప్ట్స్కి ఆకర్షితులైపోయి దేవుని యొక్క మాట ఏం చెప్తుంది అనే దానిని సరియైన రీతిలో తెలుసుకోలేని వారిగా ఉంటూ ఉన్నారు. అందుకే ఈ దొంగ దోచుకునేటువంటి వారైన కాపరుల నుంచి రక్షించడానికే యేసు ప్రభువు ఈ మాటలను చెప్తూ ఉన్నారు. మనకి కూడా ఈ మాటలను ఈ ఉదయకాలం అందు తెలియజేస్తున్నారు. So let us check ourselves and check our churches, check our neighborhoods and our fellowships. And if there is anything wrong, we should straight away go into the presence of the Lord. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దానిని మనం సరి చేసుకోవాలి. దేవుడు అందుకు మనకు సహాయం చేయనుగాక. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, అనేకమైన దొంగ కాపరులు నాయన ఈ దినాలలో మాకు కనిపిస్తూ ఉన్నారు. కానీ ఎవరు దొంగ కాపరులు, ఎవరు మంచి కాపరి అనే దానిని డిఫరెన్షియేట్ చేయగలిగిన ఆ విజ్డమ్ని మా ప్రియులకు మాకు అనుగ్రహించండి. Good qualities or true characteristics of a Christian మాకు అందరికీ కూడా అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.